దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ ముప్పై ఏడవ వచనము. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. ఇక్కడ మనలను ప్రేమించిన వాని వాని ద్వారా వీటన్నిటిలో, వేటిలో అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింసైనను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. ఇక్కడ మనకి శ్రమ కలిగిన, బాధ కలిగిన, హింస, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, వీటన్నిటిలో ఏది కలిగినా కానీ వీటన్నిటిపైన ఇక్కడ మనకి ఏం కలుగుతుందంటే అత్యధిక విజయం పొందుచున్నాం. ఒకవేళ మనము తాత్కాలికంగా అప్పుడప్పుడు ఓడిపోయినట్లు కనిపించవచ్చు, ఓటమి పాలైనట్లుగా, అంతా చీకటిలాగా, మన బ్రతుకు దినాలన్నీ చీకటిలాగా అనిపించవచ్చు. కానీ అంతిమ విజయం దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పాపంతో పోరాటము, సాతానుతోటి, లోకముతోటి, లోక ఆశలతోటి, శరీర స్వభావం, శరీరం ఒకవేళ అనారోగ్య పరిస్థితులు కావచ్చు, లేదంటే శరీర ఆశలు, వాటన్నిటిపైన దేవుడు కొన్ని కొన్ని కొన్నిసార్లు మనము గాయపడినట్లు అనిపించవచ్చు. కానీ వాటన్నిటిపైన దేవుడు మనకి అంతిమ విజయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనం ఓడిపోవటం అంటే తాత్కాలికంగా ఓడిపోవచ్చు, కానీ చివరికి దేవుని పైన విశ్వాసం ఉంచితే అత్యధిక విజయం మనం పొందుకుంటూ ఉంటాము. సాక్షాత్తు నీతో పోరాడే శత్రువులను, నీకు ఎదురై నిలిచిన శక్తులను నీకు దేవుని సన్నిధికి చేరటానికి సహాయపడే మెట్లుగా మలుచుకోవచ్చు. వీటన్నిటిని ఒకవేళ మనకి ఎదురొచ్చే ఈ శత్రువులు కానీ, సాతాను పోరాటాలు కానీ, వీటన్నిటిని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అని ఇక్కడ రాయబడుతుందంటే, వాటన్నిటిని దేవుని సన్నిధికి చేరటానికి సహాయపడే మెట్లుగా మలుచుకోవచ్చు. అంటే మనము ఇలాంటివి కలిగినప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్ళటం ద్వారా దేవునితో ఇంకా మరి ఎక్కువగా సహవాసం చేసిన వాళ్ళం అవుతాం. ఏదైనా మనకు ఏదైనా శోధన వచ్చిందనుకో, దేవుని దగ్గరకు వెళ్తే మనము దానిలో విజయాన్ని పొందుకుంటూ ఉంటాము. సువార్తలోని సౌకర్యం ఇదే, దేవుని బహుమానాల్లోని గొప్పతనం ఇదే. కమ్ముకు వస్తున్న చీకటిని నాలుకలు చాపి చెలరేగే మెరుపుల్ని చూస్తూ కొండల్లో తన గుహ ఎదుట నిశ్చలంగా కూర్చొని ఉంటుంది డేగ. తుఫాను వంక ఒక కంటితో మళ్ళీ రెండో కంటితో చూస్తూ ఉంటుంది. అయితే పెనుగాలి తనను తాకిన తర్వాతనే అది చలిస్తుంది. ఒక్కసారి కోత పెట్టి తన రొమ్మును గాలికెదురుగా తిప్పి ఆ గాలి సాయంతోనే ఆకాశంలోకి ఎగిరిపోతుంది.
తన వాళ్ళందరూ ఇలానే ఉండాలని దేవుని ఆకాంక్ష. మనం కృంగిపోకూడదు శ్రమలు వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా పాపంలో కానీ పడిపోయినప్పుడు మనం కృంగిపోకుండా దేవుని దగ్గరకు చేరాలనేది దేవుని యొక్క ఆశ. మనకు శ్రమలు వచ్చినప్పుడు ఎక్కువగా దేవుని మీద ఆధారపడాలని దేవుని యొక్క ఆకాంక్ష. కానీ కొంతమంది, ఎక్కువ మంది దేవుని దగ్గరకు చేరతారు, కానీ కొంతమంది మాత్రం దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఉండకూడదు అనేది దేవుని యొక్క ఆశ. వాళ్ళంతా విజేతలై తుఫాను మేఘాలను తమకు రథాలుగా చేసుకోవాలని ఆయన కోరిక. గెలిచిన సైన్యం ఓడిపోయిన సైన్యాన్ని తరుముతుంది, ఆయుధాలను, ఆహార పదార్థాలను స్వాధీనం చేసుకుంటుంది. పైన చదివిన వాక్యానికి అర్థం ఇదే. దోపుడు సొమ్ము చాలా ఉంది, నీవు దాన్ని స్వాధీనం చేసుకున్నావా? భయంకరమైన బాధల లోయలోకి నువ్వు వెళ్ళినప్పుడు దోపుడు సొమ్మును తెచ్చుకున్నావా? నీకు ఆ బలమైన గాయం తగిలినప్పుడు, నీ సమస్తము నాశనమైపోయిందని నీవు అనుకున్నప్పుడు ఆ స్థితిలో నుండి ఇంకా ధన్యజీవిగా బయటపడేటట్టు క్రీస్తులో నమ్మకముంచావా? శత్రువుల వస్తువుల్ని స్వాధీనం చేసుకొని మనం వాడుకోవాలంటే అత్యధిక విజయం పొందగలిగి ఉండాలి. నిన్ను కోల్చటానికి వచ్చిన వాటిని జయించి దాన్ని నువ్వే వాడుకో. ఇంగ్లాండులో డాక్టర్ మూన్ అనే ఆయన గ్రుడ్డివాడైపోయినప్పుడు ఇలా అన్నాడు, దేవా, గ్రుడ్డితనం అనే ఈ తలాంతును నేను స్వీకరిస్తున్నాను. దీన్ని నీ మహిమ కొరకు వాడగలిగేలా, నీ రాకడలో దీన్ని వడ్డీతో సహా నీకు తిరిగి అప్పగించగలిగేలా సహాయం చెయ్యి. అప్పుడు దేవుడు గ్రుడ్డివాళ్ల కోసం మూన్ అక్షరమాలను కనిపెట్టగలిగే తెలివిని ఆయనకిచ్చాడు. దీని ద్వారా ఎందరో చూపులేని వాళ్ళు దేవుని వాక్యాన్ని చదవగలిగారు. చాలామంది రక్షణ పొందారు. దేవుడు పౌలుకున్న ముళ్ళును తీసేయలేదు, అంతకంటే ఎక్కువ మేలే చేశాడు. ఆ ముళ్ళును వంచి పౌలుకు లోబడేలా చేశాడు. సింహాసనాలు చేసిన సేవ కంటే ముళ్ళు చేసిన సేవ శ్రేష్టమైనది. మన జీవితంలో బాధలనే ముళ్ళు కావచ్చు, ఇంకా ఏమైనా రకరకాల సమస్యలు కావచ్చు. అయితే వీటన్నిటినీ మనము దేవుడు మనకిచ్చిన తలాంతుగా ఎప్పుడైతే స్వీకరించి అంగీకరిస్తామో దేవుడు దాని ద్వారా మహిమ పొందుతూ ఉంటారు. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా నా తండ్రి, శ్రమ అయినను, కరువైనను, హింస అయినను, ఉపద్రవమైనను, వస్త్రహీనత అయినను, ఖడ్గమైనను, కరువైనను, వీటన్ని ఇవన్నీ నా తండ్రి నాయన ప్రభ, వీటన్నిటి ద్వారా మాకు అత్యధిక విజయమ విజయాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా, ఇవన్నీ ఏవి కూడా క్రీస్తు ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపలేవు. అవును నా తండ్రి, వీటన్నిటిపైన నాయన తండ్రి ప్రభ మాకు అత్యధికంగా విజయం ఎలా పొందుకోవాలో మీరు మాకు ప్రతిదినము నడిపిస్తూ ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. వీటన్నిటిలో మీ యందు విశ్వాసం ఉంచటం ద్వారా మేము వీటన్నిటిపైన విజయాన్ని పొందుకోగలము. అట్టి విశ్వాసాన్ని మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి ప్రభ. రాకడ దినాల్లో నా తండ్రి, చివరి దినాల్లో నా తండ్రి నాయనా ప్రభ పడిపోకుండా మా విశ్వాసాన్ని మేము కాపాడుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాను ప్రభ. అయ్యా, డేగా నా తండ్రి ఒక కంటితో చూస్తూ మరొక కంటితోటి నా తండ్రి నాయన ప్రభ కన్ను మూసుకొని ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఆ గాలి తనను తాకుతుందో, పెనుగాలి ఒక్కసారి కోత పె కోత పెట్టి తన రొమ్మును గాలికెదురుగా తిప్పి ఆ గాలి సాయంతో ఆకాశంలోకి ఎగిరిపోతుంది తండ్రి ప్రభ. అట్లాంటి నాయనా ప్రభ అలా ఉండాలని మీరు మమ్మల్ని మా జీవితాల్లో ఆశపడుతూ ఉన్నారు. అలాంటి విజేతలుగా మేము ఉండటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభ. తుఫాను మేఘాలు ఎన్ని మాకు వచ్చినా, ఎన్ని కమ్ముకొచ్చినా నా తండ్రి వాటన్నిటిని మేము రథాలుగా చేసుకోవటానికి మీ కృపను అనుగ్రహించండి అయ్యా. నా తండ్రి నాయనా ప్రభ, అయ్యా మాకు ఇచ్చినటువంటి ఏ సమస్యలైనా కావచ్చు, వాటిని మేము ఒక తలాంతుగా స్వీకరించి వాటన్నిటిపైన మేము విజయం పొందుకోవటానికి వాటన్నిటిని స్వీకరించి వాటిలో నా తండ్రి నాయన ప్రభ విజయాన్ని పొందుకునే శక్తిని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రములు నాయన, సహాయం చేయండి. మీ నామానికే మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడుగు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.